Sairam. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో బాగుపడాలి, బాగా చదువుకోవాలి, మంచి కెరియర్లో సెటిల్ అవ్వాలి, ఉన్నత స్థితులకు చేరుకోవాలి అని అందరికీ ఆ కోరిక ఉంటుంది. ప్రతి పేరెంట్ కూడా మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం దొరకాలి, కెరియర్ ఎక్కడైనా మంచి ఉద్యోగంలో జాయిన్ అవ్వాలనే ఉంటుంది. ప్రతి పేరెంట్ కూడా చాలా కష్టపడి చదివిస్తారు. పిల్లలు చదువుకొని జాబ్లో చేరాక ఈ రోజుల్లో జాబ్స్ ఊరికే చేంజ్ చేస్తూ ఉంటారు. కొంతమందికి ఏమో క్వాలిఫికేషన్ తగ్గట్టుగా జాబ్ ఉండదు. సర్లే ఏదో ఒక జాబ్ చేయాలని అలా కష్టపడుతూ ఉంటారు పాపం. అంటే ప్రతి ఒక్కరు కూడా సిన్సియర్గా కష్టపడతారు. కానీ కష్టపడ్డ వాళ్ళందరూ పైకి వెళ్తున్నారా? కష్టపడ్డ వాళ్ళందరూ కెరీర్లో సెటిల్ అవుతున్నారా? కొంతమంది అలా కష్టపడుతూ కష్టపడుతూ అలసిపోయి నా కర్మ అనుకుంటారు. కొంతమంది ఏమో కొద్ది కష్టానికి అలా వెళ్ళిపోతుంటారు, చాలా టాప్ పోస్ట్లోకి రీచ్ అయిపోతారు. బిజినెస్లో కానీ అలా టాప్కి వెళ్ళిపోతుంటారు. ఇదంతా నా గొప్పతనమే, నేను కష్టపడ్డాను కాబట్టి పైకి వస్తానంటాడు. సరే, కష్టపడాలి, ఎవరైనా ఎఫర్ట్ పెట్టండి ఊరికే అలా పైకి రారు. కానీ కష్టపడ్డ వాళ్ళందరూ వస్తున్నారు అన్నది అంటే నేను గమనించింది నాకున్న ఈ కొద్ది ఫార్టీ ఇయర్స్ అనుభవంలో. దీనికి అంతటికీ కారణం ఏంటంటే, సరే కర్మానుసారంగా తర్వాత విషయం, ముందు మనం ఎఫర్ట్ అనేది పెట్టాలి. ఎఫర్ట్ పెట్టిన వాళ్ళందరూ రావట్లేదు. నేను చాలామందిని చూశాను అలా. దీనికి కారణం అలా కష్టపడి కష్టపడి అలసిపోయిన వాళ్ళ ఇల్లు చూస్తే మనకు అర్థమవుతుంది. పశ్చిమంలో చాలా ఖాళీ స్థలం ఉండడం, అసలు తూర్పులో ఏవి ఖాళీ స్థలం లేకపోవడం, లేదా ఉత్తరంలో ఖాళీ స్థలం అసలే లేకపోవడం, దక్షిణంలో చాలా ఖాళీ స్థలం ఉండడం, దక్షిణంలో ఫ్లోరింగ్ డౌన్ ఉండడం, లేకపోతే పశ్చిమంలో డౌన్గా ఉండడం, తూర్పులో ఎత్తైన బిల్డింగ్స్ ఉండడం, ఉత్తరంలో ఎత్తైన బిల్డింగ్స్ ఉండడం, స్లోప్ అంతా కూడా ఆగ్నేయం లేదా నైరుతి దక్షిణం వైపు ఉండడం, కొన్ని చెడు వీధి పోట్లు ఉండడం, దాంతో అక్కడ vastu బలం లోపించి అస్తమానం కష్టపడుతూనే ఉంటారు. కష్టపడి కష్టపడి అలసిపోతారు. మరి కొంతమంది అలా రీచ్ అయిపోతుంటారు. వాళ్ళ ఇంటికి ఇంటికి చూస్తే మనకు అర్థమవుతుంది, అక్కడ తూర్పులో చాలా ఖాళీ స్థలం ఉండడం, లేదా ఉత్తరంలో చాలా ఖాళీ స్థలం ఉండడం.
ద్వారాలన్నీ కూడా ఉచ్చస్థానంలో ఉండడం, ఈశాన్యం బాగా చక్కగా పెరిగి ఉండడం. సరే, ఏ స్థలంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ vastu మనం ఎక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. ఎంత మనం బాగా కట్టుకున్నా ఏదో ఒకటి లోపం అంటూ ఉంటుంది, ఒక ఎయిటీ పర్సెంట్. సో ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఖాళీ స్థలాలు, ఫ్లోర్ లెవెల్స్, ద్వారాలన్నీ కూడా ఉచ్చంలో ఉండడం, నడక ఎప్పుడు కూడా ఉచ్చంలో ఉండాలి, వీ చెడు వీధి పోటు లేకుండా ఉండాలి. చదువు అయిపోయే వరకు పిల్లలు ఎక్కడ కూర్చొని చదువుకోవాలి అంటే ఎక్కడ కూర్చొని చదువుకుంటే బాగా రాణిస్తారు, మెమరీ పవర్ ఎక్కువగా పెరుగుతుంది. అంటే చాలామంది ఏం చేస్తుంటారంటే తూర్పు గోడ కానిచ్చేసి బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ తూర్పు గోడకి బెడ్ ఒక చిన్న టేబుల్, స్టడీ టేబుల్ వేసి చదివిస్తూ ఉంటారు. అంటే తూర్పు అలా చూ చూస్తూ, లేదా ఉత్తరం గోడకు వేసేసి ఉత్తరం వైపు చూస్తూ చదువుకుంటే చదువు బాగా ఉంటబడుతుందని. ఆ ఇంట్లో ముఖ్యంగా వాయువ్యంలో దోషం లేకుండా చూసుకోవాలి. ఎక్కడ కూర్చొని చదువుకున్నా ఉత్తరముఖంగా కానీ తూర్పుముఖంగా కానీ కూర్చొని చదువుకుంటే చాలు. కానీ తూర్పు గోడకే టేబుల్ వేసుకుని చదువుకోవాలి, లేకపోతే ఉత్తరం గోడకే టేబుల్ వేసుకొని చదువుకోవడానికి కాదు. ముందు మన ఇల్లు వాస్తుపరంగా ఉందా లేదా చూసుకోవాలి. అన్ని పాయింట్స్ కరెక్ట్గా లేకున్నా ముఖ్యంగా అంటే మనం ఇప్పుడు ఖాళీ స్థలం లేదు, ఎక్కడ రెంటెడ్ హౌస్లో ఉన్నాం. సో అక్కడ మనం ఏం చేయాలి, ముందుగా ఇంట్లో సామాన్లన్నీ కూడా కరెక్ట్గా అమర్చుకోవాలి. ఫస్ట్ ఎయిడ్గా నైరుతిలో బరువు ఉండేలాగా, వాయువ్యంలో మంచం, కొన్నిసార్లు బెడ్రూమ్స్లో వాయువ్యం బెడ్రూమ్లో ఏం చేస్తుంటారంటే బెడ్ తీసుకు కాటు తీసుకెళ్ళి పశ్చిమ ఉత్తరం కూడా కానిచ్చి వేస్తారు. దీంతో వాయువ్య దోషం ఏర్పడుతుంది. దీంతో కూడా ఏ జాబ్లో కూడా కొన్నాళ్ళు ఉండలేరు. అలా కొన్నాళ్ళు చేసి జాబ్ ఏదో ప్రాబ్లం వచ్చి చేంజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో క్యారియర్ సెటిల్ అవ్వాలి అంటే ముఖ్యంగా మనం ఇంటి vastu కరెక్ట్గా సెట్ చేసుకుంటే తప్పకుండా బాగుపడతారు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.